1947 భారతదేశం స్వతంత్రం అనంతరం భాష ఆధారంగా రాష్ట్రాలు విభజించబడ్డాయి. ఈ క్రమంలో అప్పటి మద్రాసు రాష్ట్రం ఒక ముఖ్య కేంద్రంగా ఉండేది. ఈ రాష్ట్రంలో తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ భాషలు మాట్లాడే ప్రజలు కలిసి నివసించేవారు. అయితే మద్రాసు రాష్ట్రంలో తెలుగు మాట్లాడే ప్రజలు పెద్ద సంఖ్యలో ఉన్నా వారికి గుర్తింపు లభించేది కాదు. ఈ నేపథ్యంలో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం పొట్టి శ్రీరాములు గారు 1952లో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటుకు ఆయన నిరాహార దీక్ష చేపట్టారు. ఈ దీక్ష 58 రోజుల పాటు కొనసాగింది. చివరికి ఆయన ప్రాణాలు విడిచారు. ఈ నేపథ్యంలో అప్పటి భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. 1953 మద్రాస్ రాష్ట్రంలోని తెలుగు మాట్లాడే ప్రాంతాలను విడదీసి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయబడింది. 1953 అక్టోబర్ 1న ఆంధ్ర రాష్ట్రం అధికారికంగా ఆవిర్భవించింది. ఈ క్రమంలో ఈ రాష్ట్రానికి కర్నూలు రాజధానిగా నిశ్చయించబడింది. 1956 రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం అమల్లోకి వచ్చింది. ఈ చట్టం ద్వారా ఆంధ్ర రాష్ట్రం మరియు హైదరాబాద్ రాష్ట్రంలోని తెలుగు మాట్లాడే ప్రాంతాలను కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మార్చారు. 1956 నవంబర్ 1న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్ రాజధానిగా నిర్ణయించారు.